Paris Olympics 2024లో సెమీస్కు చేరిన ఆనందంలో ఉన్న భారత హాకీ జట్టుకు ఒలింపిక్ కమిటీ భారీ షాక్ ఇచ్చింది. కీలక ప్లేయర్ అమిత్ రోహిదాస్ పై కమిటీ ఓ మ్యాచ్ వేటు వేసింది. దీంతో మంగళవారం జర్మనీతో జరిగే సెమీఫైనల్ మ్యాచ్కు అతడు దూరమయ్యాడు. ఆదివారం జరిగిన క్వార్టర్స్లో ఉద్దేశపూర్వకంగానే బ్రిటన్ ఆటగాడికి స్ట్రిక్ తగిలించాడని డిఫెండర్ రోహిదాస్ పై ఓ మ్యాచ్ నిషేధం విధించింది. క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో గోల్ కోసం బ్రిటన్ ప్లేయర్ will కాల్నాన్తో అమిత్ రోహిదాస్ పోటీ పడ్డాడు. ఈ క్రమంలో రోహిదాస్ హాకీ స్టిక్ కల్నాన్ ముఖానికి తాకింది. ఆన్ ఫీల్డ్ రిఫరీ దీనిని తీవ్రమైన నేరంగా పరిగణించడంతో రోహిదాస్ రెడ్ కార్డ్ అందుకుని బయటకు వెళ్లాల్సి వచ్చింది. దీంతో భారత్ 10 మందితోనే బ్రిటన్ను ఎదుర్కొని అద్భుత విజయాన్ని సాధించింది. తాజాగా రోహిదాస్ పై వేటు పడడంతో భారత హాకీ సంఘం తీవ్రంగా స్పందించింది. ఇలాంటి ఘటనలతో ఆటగాళ్లలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లే ప్రమాదం ఉందని పేర్కొంది. అయితే ఫుట్బాల్, హాకీలో నిబంధనలు వేరుగా ఉంటాయి. ఫుట్బాల్లో రెడ్ కార్డ్ అందుకున్న ఆటగాడు తర్వాత మ్యాచ్ ఆడకుండా నిషేధం పడుతుంది. హాకీలో ముందుగా సాంకేతిక బృందానికి అంపైర్ సంఘటన గురించి నివేదికను అందిస్తాడు. వీడియోను పరిశీలించి ఆటగాడు ఉద్దేశపూర్వకంగానే తప్పు చేశాడో లేదో అని టెక్నికల్ బృందం పరిశీలిస్తుంది. ఆటగాడు ఉద్దేశపూర్వకంగానే ఫౌల్ చేశాడని భావిస్తే అతనిపై ఓ మ్యాచ్ నిషేధం పడుతుంది. అయితే సెమీస్లో భారత్ జర్మనీ మధ్య మంగళవారం రాత్రి 10:30 గంటలకు మ్యాచ్ స్టార్ట్ కానుంది.